హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మరో మంచి రెసిపీ అండి. ఇది ఇంట్రెస్టింగ్ రెసిపీ. ఇడ్లీకి, దోశకి, వడకి, బోండకి, ఏ టిఫిన్కైనా, అట్లీస్ట్ పూరికి కూడా ఎంతో ఎమ్మీగా ఉండే ఈ చట్నీని నేను ఎట్లా చేసినా అనేది ఒక్కసారి అయితే మీరు వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, నేర్చేసుకోండి, పిల్లలకి ఇష్టంగా పెట్టండి. కొన్ని టిప్స్తోనైతే నేను చూపిస్తాను, ఎందుకంటే టేస్ట్ ఎలా కుదరాలి అనేది హడావిడి లేకుండా నిదానంగా ఓపికతో చేసుకోవాలి. ఒకసారి వినండి. సో మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని అది మంచిగా వేడైన తర్వాత పల్లీలు వేసుకొని కంప్లీట్గా చిన్న మంట మీద ఎంత టైం అయినా పర్వాలేదు ఇలా వేయించుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. మెయిన్ టిప్స్ నేర్చుకోండి. మనం హడావిడిగా హడావిడిగా పెద్ద మంట మీద చేస్తే అది టేస్ట్ రాదు, లోపల ఉడకదు, పచ్చి పచ్చి ఉంటుంది. చూడండి, ఈ విధంగా నిదానంగా ఒక 5 నిమిషాలు పట్టినా పర్వాలేదు, ఈ విధంగా వేంపుకొని పక్కన పెట్టేసుకోవాలి కలర్ మారేదాకా. అలా అయితే లోపల కూడా మంచిగా ఉడికిపోతుంది. అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పచ్చిమిరపకాయలు ఎంత కారంకి మన పల్లీలకి చట్నీకి ఎంత కారం మీరు తింటారో అంత వేసుకోండి అందాజతోని. సో ఈ విధంగా నేనైతే అవి 100 గ్రామ్స్ పల్లీలు తీసుకున్నా. 100 గ్రామ్స్కి ఒక 7-8 పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఆ మాత్రం పడుతుంది. ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటాం కాబట్టి. సో పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత పుదీనా, కరివేపాకు ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటి వేస్తున్నా, గమనించండి, స్కిప్ చేయకండి ఎక్కడ. మీకు మంచి టేస్ట్గా రావాలంటే ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అస్సలు బోరు కొట్టదు ఈ పచ్చడి. చూడండి చట్నీ. సో పుదీనా కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్క వేసేసుకున్నాండి నేనైతే, చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసేసుకొని అది కూడా కొంచెం ఇట్లా రోస్ట్ చేసుకోవాలి కొంచెం. ఆ తర్వాత ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయలు ఒక గడ్డ తీసుకొని పొట్టు ఒలుసుకొని వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఇట్లా ఆయిల్లో కొంచెం పచ్చివాసన లేకుండా చేస్తున్నాం కాబట్టి ఈ చట్నీకి డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. సో మీరు తర్వాత ఏం చేయాలంటే కొబ్బరి ముక్కలు వేసేసుకోండి. నేనైతే ఒక చిన్న అరంగులో ముక్క ఇట్లా వేసేసుకున్నా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఇవన్నీ వేసుకుంటేనే టేస్ట్ అనేది ఎంత బాగుంటుంది అంటే అసలు ఒక్కసారి మీరు చేసిండ్రు అనుకోండి, ఎప్పుడు ఇలానే ఫాలో అవుతూ చేస్తారు, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి, బోరు కొట్టకుండా. సో ఇవన్నీ అయితే మంచిగా మగ్గిపోయినాయి చూడండి ఎంత మంచిగా. ఇలా మరొకసారి అయితే కలుపుకొని అంత మగ్గిన తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ కోసం అయితే పుట్నాలు వేసేసుకుందామండి. కొన్ని ఒక టేబుల్ స్పూన్ పుట్నాలు, దీంతో డిఫరెంట్ ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది ఈ చట్నీకి. సో ఇది కూడా ఒకసారి అయితే మంచిగా కలుపుకుందాము. తర్వాత ఇందాక మనం డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఫైనల్గా వేసేసుకొని ఇవన్నీ ఒకసారి అయితే మళ్ళీ రోస్ట్ చేసేసుకుందాము. ఇలా నిదానంగా కలుపుతూ.
చాలా బాగుంటుందండి. కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా, చూడడానికి ఎంత బాగుందో తింటే కూడా అంతనే బాగుంటుంది. సో ఇలా ఇదంతా మంచిగా చల్లార పెట్టుకుందాము. ఒకసారి అయితే కలుపుకొని అంతా మగ్గించుకున్న తర్వాత చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నాను అండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఇవన్నీ చల్లారినాయి కదా, ఇవన్నీ వేసేసుకుందాం మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ. సో చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి ఎవరైనా. సో ఇందులో జీలకర్ర వేసేసుకుందాం 1 టేబుల్ స్పూను. రుచికి సరిపడినంత ఉప్పు నేను 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా. ఎందుకంటే చట్నీలల్లో మనకు టిఫిన్స్లలో ఉప్పు ఉంటుంది కాబట్టి చట్నీలో కొంచెం తక్కువనే వేసుకోవాలి, మనకు ఉప్పు ఎక్కువ ఉన్నట్టుండదు. సో ఇప్పుడైతే మొత్తం కలుపుకున్న తర్వాత మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందండి చట్నీ. ఇలా ఈ విధంగానైతే మనం చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనం ఫైనల్గా పోపు వేసేసుకుందాం. పోపు అనేది కూడా అంతే ఇంపార్టెంట్ అండి. చట్నీ ఎంత ప్రిపేర్ చేసుకున్నామో పోపు అనేది కూడా అంత ఇంపార్టెంట్. సో మళ్ళీ ఒకసారి అదే ప్యాన్లో మంచిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ మంచిగా వేడవ్వాలండి. వేడైతేనే పోపు అనేది మంచిగా టేస్ట్ కుదురుతుంది. సో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి గింజలు వేసేసుకొని అవన్నీ కొంచెం కలర్ మారిన తర్వాత శనగపప్పు కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసేసుకొని పచ్చి శనగపప్పు ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి కొద్దిగా. అది కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి వేసేసుకోవాలండి. ఎండుమిర్చితో కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది మనకు చట్నీకి. సో ఇలా ఒకసారి ఇలా వేసుకొని మళ్ళీ ఇది కూడా కలర్ మారే వరకు మంచిగా కలుపుకోండి. ఇలా ఇది మంచిగా కొద్దిగా కలర్ మారిన తర్వాత కరివేపాకు వేసేసుకుందామండి, ఒక 1.5 రెబ్బలు అట్లా. సో ఇది కరివేపాకు ఎప్పుడు కానీ క్రిస్పీగా ఫ్రై అవ్వాలండి, మంచిగా ఇలా క్రిస్పీగా కలుపుతూ. చూడండి ఇప్పుడైతే పర్ఫెక్ట్ కన్సిస్టెంట్గా వచ్చేసింది పోపు అనేది. సో పోపు అనేది కూడా అంత ఇంపార్టెంట్ చట్నీకి. సో ఒక పావు టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను నేనైతే పసుపు వేసుకొని మొత్తం అయితే కలుపుకొని ఇంకేముందండి చట్నీలో యాడ్ చేసేసుకోవడమే. ఎంత మంచిగా ఉంటుందంటే అంత మంచిగా ఉంటుంది. మీరు ఎలా చేస్తారండి చట్నీ అనేది? మీరు చేసే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, డిఫరెంట్ స్టైల్లో మంచిగా ఉంటుంది. పిల్లలకైతే అస్సలు బోరు కొట్టదు. టిఫిన్ అయితే ఇట్లా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అంత బాగుంటుందండి. సో నచ్చిందండి నా చట్నీ వీడియో అయితే మీకు? నా చట్నీ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ కుకింగ్ రాని వాళ్ళకి ఈ వీడియో మీకు నచ్చిన వాళ్ళకైతే షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో చాలామందికి చట్నీ చేయడం తెలుసు, కాకపోతే ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కరు చేస్తారు. ఎండ్ ఆఫ్ the day మనకు టేస్ట్ ఎలా ఉన్నది అనేది ఇంపార్టెంట్ కదండి. సో అందుకే కొంతమందికి షేర్ అవుతుంది అని చెప్పి నేనైతే ఇది షేర్ చేయడం జరిగింది వీడియో. సో అందరైతే తప్పకుండా ట్రై చేయండి. చేసి ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంతవరకు see you next video. Thanks for watching. Bye bye.